సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను సువార్త 6వ అధ్యాయం 52వ వచనం. యూదులు ఈయన తన శరీరమును ఎలాగ తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవం గలవారు కారు. నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు. అంత్య దినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచి ఉందుము. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, ఎవరు నిత్య జీవం గలవాడు? ఎవరు నిత్య జీవం గలవారు? ఎవరు నిత్య జీవం గలవారు అంటే, ఎవరు నిత్య జీవం గలవారు? మనకి ఇప్పుడు పాఠం పేరులోనే అర్థమవుతుంది. అంటే నిత్య జీవం అంటే నిత్యము కూడా జీవించి ఉండటం. ఆ నిత్య జీవం గలవారు ఎవరు? ఎవరు అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారనంటే, ఇక్కడ మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవం గలవారు కారు. ఆయన శరీరము రక్తము తీసుకోవాలి. తీసుకున్న వారిలో ఏముంటుంది? ఆ జీవం అనేది ఉంటుంది. తర్వాత నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు. ఎవరు నిత్య జీవం గలవారంటే ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగువారే నిత్య జీవం గలవారు. నా శరీరం, తర్వాత ఏమని చెప్తారు? అంత్యదినము నేను వానిని లేపుదురు. అంత్యదినం అనగా అంటే చివరి దినాన్ని ఏం చేస్తారంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు వారిని లేపుతాను అని చెబుతున్నారు. తర్వాత ఇంకా ఏమని చెబుతున్నారంటే, నా శరీరం నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. అంటే నా శరీరం రక్తం అంటే నువ్వు క్రీస్తు ఆ శరీరం రక్తం తీసుకున్నావంటే క్రీస్తు నీలో ఉన్నారు అని అర్థం.
అంతేనండి ఇక్కడ చెబుతుంది. క్రీస్తు నీలో ఉన్నారు. ఇప్పుడు దేవుడు నీలో ఉన్నాడంటే నీవు నీ ప్రవర్తన ఎలా ఉండాలి? నీ మాట తీరు ఎలా ఉండాలి? యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? పరిశుద్ధుడు, నీతిమంతుడు. పరిశుద్ధుడిని నువ్వు లోపల పెట్టుకొని నువ్వు బూతులు మాట్లాడొచ్చా? నువ్వు కోప్పడవచ్చా? నువ్వు అరవచ్చా? లేకపోతే నువ్వు ఒకరి మీద ఒకరు ద్వేషాలు పెట్టుకోవచ్చా? నువ్వు అలా ఇవన్నీ చేస్తూ ఉంటే లోపల ఉన్న ఆయన ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించండి. అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అంత నీతిమంతుడు, పరిశుద్ధుడు మనలో ఉన్నప్పుడు నువ్వు చేసే ప్రవర్తనకి, నువ్వు మాట్లాడే మాటలకి ఆయన ఎంత బాధపడతారు? ఒక విషయం ఆలోచించండి. క్రీస్తుని నమ్ముకొని క్రీస్తు చెప్పినట్టు క్రీస్తు అడుగుజాడలో నడిచే సేవకుడికే బూతు మాటలు ఎవరైనా మాట్లాడుతుంటే, గట్టిగా అరుస్తుంటే, లేకపోతే కోపడుతూ ఉంటే ఎంతో బాధ కలిగిద్ది, తట్టుకోలేని పరిస్థితి. మరి సేవకుడికి అట్టుంటే యేసుక్రీస్తు ప్రభువుకి ఎలా ఉంటుంది? కానీ నువ్వు అవేమి గ్రహించు. నువ్వు మనిషి ఈ రోజున ఎలా మారిపోయాడంటే, నా ఇష్టం, తన ఇష్టం చేసుకునే వారికే మనిషి ఉన్నారు కానీ దేవుని ఇష్టాన్ని నెరవేర్చే వారిగా లేరు, నెరవేర్చేవారిగా లేరు. ఇక్కడ ఏమని చెబుతున్నారు యేసుక్రీస్తు ప్రభువారు? నా శరీరము తిని నా రక్తము త్రాగు వాడిలో జీవం ఉంటుంది, వారు నిత్య జీవం గలవారు. తర్వాత అలా తిని త్రాగితే నేను వాని యందును వాడు నా యందును ఉంటాము అని ఉంటాను అని చెబుతున్నారు. క్రీస్తు నీలో ఉన్నప్పుడు నువ్వెంత పరిశుద్ధంగా ఉండాలి. క్రీస్తుకి ఇష్టం లేనిది నువ్వు చేస్తే, దేవునికి ఇష్టం లేనిది నువ్వు చేస్తే దేవుడు ఊరుకుంటాడా? కుటుంబంలోనే తండ్రి ఉన్నాడండి, పిల్లలు ఉన్నారు, ఒక పిల్లవాడు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉన్నారనుకోండి. తండ్రి ఇష్టాన్ని తండ్రి చెప్పినట్టు వినకుండా వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే తండ్రికి ఎలా ఉంటుంది? బాధ కలిగిద్దా లేదా?
కలిగింది.
వీళ్ళు బయట తమ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు అనుకోండి, తాగటం తిరగటం అన్నీ చేస్తున్నారు అనుకోండి, ఆ బయట జనం ఏమంటారు? ఎవరి పిల్లడు వీడు, ఎవరి పిల్లడు వీళ్ళు, వాళ్ళు భలే పెంచారుగా అంటారు. అలా అన్నప్పుడు తల్లిదండ్రులకి ఏమొస్తుంది? చెడ్డ పేరు వస్తుంది. మరి ఈ రోజున నువ్వు చేస్తున్న ప్రవర్తన బట్టి బయట అన్ని జనులు కానీ ఎవరైనా కానీ ఆహా భలేటోళ్ళమ్మా, భలేవారు, ఇదే ప్రార్థనకు వెళ్తున్నారుగా అని అంటే దేవునికి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అయ్యో నా స్వరూపంతో చేసుకున్న పిల్లలు వీళ్ళేంటి ఈ విధంగా జీవిస్తున్నారు, నన్ను ఎలా బాధ పెడుతున్నారేంటి అనని దేవుడు హృదయంలో నొచ్చుకోరా? ఆది కాండంలోనే ఉంది, స్టార్టింగ్లోనే దేవుడు నరుణ్ణి చేసినప్పుడు హృదయంలో ఏం చేసుకున్నారంట? నొచ్చుకున్నారంట. బాధ కలిగింది దేవునికి. అంటే వీడి ప్రవర్తన ద్వారా దేవునికి ఏమొస్తుంది?
బాధ కలిగిస్తూ ఉన్నారు. ఇంకా నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు? నీకు ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్నెన్ని దేవుడు నీ మార్పు కోసం ఎన్ని చేస్తున్నా కానీ నువ్వు ఇంకా మారవా? సామెతలు 29 అధ్యాయం, ఎన్నిసార్లు గద్దించినను విననొల్లని వాడు హఠాత్తుగా నాశనమునని చెబుతున్నా. నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినవా? ఎన్నిసార్లు నిన్ను గద్దించినా వినవా? దేవుడు వాక్యం ద్వారా నిన్ను గద్దిస్తుండే, సేవకుని ద్వారా గద్దిస్తుండో, నీ పరిస్థితుల ద్వారా నిన్ను గద్దిస్తుండో, అయినా కానీ నువ్వు తెలుసుకోవా? అయినా కానీ నువ్వు మారవా? మారవకపోతే భయంకరమైన విధానానికి వెళ్ళిపోతావు. అలా వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు అన్ని ముందుగా చెబుతున్నారు. దేవుడు కోరుకునేది ఏంటంటే మనిషి ఆనందంగా ఉండాలి. కీర్తనలో 121వ కీర్తనలో మొత్తం చదివితే దేవుడు ఏముంచుతానని చెప్తున్నారంటే వారి నోటి నిండా నవ్వు ఉంచుతాను అని చెప్తున్నారు. నువ్వెప్పుడు నవ్వుతూ ఉండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి.
అది. అవును.
నువ్వు బాధపడుతూ దుఃఖపడుతూ ఏడ్చుకుంటూ ఇలా ఉండకూడదు, ఉండొద్దు.
అసలు
నువ్వెప్పుడు ఆనందంగా ఉండాలని చెబుతున్నారు. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఎల్లప్పుడూ చెబుదును, మరలా చెప్పుదును, ఆనందించుడి. నువ్వు ఆనందంగా ఉండాలి. నీలో ఎటువంటి బాధ అయినా, ఏ సమస్య అయినా, ఏదైనా కానీ నువ్వు దేవునికి చెప్పు.
సంతోషం.
139వ కీర్తనలో చెబుతున్నారు కదా, మీరు కూర్చునుట, లేచుట, పడుకొనుట అవన్నీ నాకు తెలుసు అని చెబుతున్నారు. ఫిలిప్పీయులకు 4వ అధ్యాయం 4వ వచనం నుంచి 7వ వచనం వరకు, 19వ వచనం వరకు చూస్తే అక్కడ నీ ప్రతి ఒక్కటి నాకు మొరపెట్టు అని దేవుడు చెబుతున్నారు. నీ సమస్య ఏదైనా కానీ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో ఏమని చెబుతున్నారంటే, ఇశ్రాయేలీయులు ప్రజలు ఒకనాడు చేసిన విధానాన్ని అపోస్తలుడైన పౌలు గారు మరలా రాశారు అంటే, దేవుడు రాపించిండు అంటే ఎందుకు రాపించారు? వాళ్ళు ఏం చేశారు? దేవుని మాట వినలేదు, సనగటం, గొనగటం ఇవన్నీ చేశారు. ఎప్పుడు కూడా సనుగుడు రాకూడదండి మనిషికి. ఎప్పుడు కూడా బాధపడుతూ దుఃఖపడుతూ ఉండకూడదు. నువ్వెప్పుడు కూడా ఎలా ఉండాలో తెలుసో? కొలసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం నుంచి చేస్తే నువ్వు ఎప్పుడు మనిషి నోటిలో నుంచి ఎప్పుడు కీర్తనలు రావాలంట. ఆ కీర్తనలు ఎప్పుడు పాడతారు? నువ్వు దుఃఖంలో ఉన్న యాకోబు గారు రాసిన పత్రికలో ఉంటుంది 5వ అధ్యాయంలో, నువ్వు ఆనందంగా సంతోషంగా ఉన్నప్పుడు నీ నోట ఏమొస్తాయి? కీర్తనలు వస్తాయి. బాధలో దుఃఖంలో ఉన్నప్పుడు మనిషి ఏం కోరతారు? ప్రార్థన సహాయం కోరతారు. అంటే నువ్వెప్పుడు నీ నోటి నుంచి ఏమి రావాలి అని అంటే కీర్తనలు రావాలి, దేవుని స్తుతించాలి, ఆ విధంగా ఉండాలి. ఎందుకనంటే మనలో ఉన్న ఆయన ఎవరు? లోకంలో ఉన్నవాడి కంటే మనలో ఉన్న ఆయన గొప్పోడు దేవుడు.
గొప్పవాడు.
అర్థమైందండి? శక్తిమంతుడు మనలో ఉంది, పరిశుద్ధుడు మనలో ఉంది. నువ్వెప్పుడు కూడా ఎలా ఉండాలి? ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
ఎవరు నిత్య జీవం గలవారు అని అంటే ఆయన శరీరం రక్తం తినువారు నిత్య జీవం గలవారు. దేవుడు క్రీస్తు వానిలో ఉంటారు, వారిలో జీవం ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. తర్వాత చూడండి 57వ వచనం, జీవం గల తండ్రి నన్ను పంపిన గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. చూశారండి, క్రీస్తును తినువారు క్రీస్తు మూలముగా జీవించును అని చెబుతున్నారు. తర్వాత ఏమని చెబుతున్నారు ఇంకా చూస్తే, ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం, పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు, ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నా నేను. ఎల్లప్పుడూ చెప్తా అంటే నువ్వు ఎల్లప్పుడూ ఎలా ఉంటావంట? ఎల్లప్పుడూ జీవించునని చెబుతున్నా. దీని అర్థం ఏంటి? ఇందులో ఉన్న అర్థం ఏంటి? జీవించును అనగా అర్థం ఏంటి? బ్రతికుండడం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు మనిషి శరీరం ఆత్మ ఉంది. భూమి మీద పుట్టిన మనిషి ఎన్ని సంవత్సరాలైనా కానీ ఏం చేయాలి? మరణించాలి. మెతూషాలకి 969 సంవత్సరాలు ఇచ్చిండు. బ్రతికిండా? బ్రతకలేదు. మనిషి లోకానికి వచ్చిన మనిషి ఏమవ్వాలి? వెళ్ళిపోవాలి. కీర్తన 90వ కీర్తన 2వ వచనం, నరులారా తిరిగి వచ్చేయమని చెబుతున్నారు. మరి చనిపోతున్నారుగా, ఇక్కడ జీవించును, ఎల్లప్పుడూ జీవించును అని ఉంది. అర్థం ఏంటి దాని అర్థం అంటే, ప్రసంగి 12వ అధ్యాయం 7వ వచనం, మన్నైనది మరలా మట్టికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళును అని అన్నది. మరి మనిషి చనిపోతుండగా నేను అర్థం ఏంటో తెలుసండి. ఎల్లప్పుడూ జీవించును అంటే నువ్వు ఈ లోకంలో దేవుడిచ్చిన ఆయుష్కాలం పూర్తి చేసుకొని వెళ్ళిపోతావు. ఎల్లప్పుడూ జీవించును అనగా అర్థం ఏంటి అని అంటే, నువ్వు ఎల్లప్పుడూ ఎక్కడ ఉంటావు? పరలోకంలో ఉంటావు. పరలోకంలో ఉంటావు. మరలా నీకు ఏమీ లేదు అని అంటే రెండో మరణం లేదు. రెండో మరణం అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుంది. ఇక నువ్వు అందులోనికి వెళ్ళవు, చనిపోవు. నువ్వెక్కడుంటావు అని అంటే దేవునితో పాటు ఉంటావు. నిత్య జీవం పరలోకంలో నువ్వు ఉంటావు. ఎప్పుడు? ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగువారు. ఆయన మనలో ఉన్నారు కనుక మనం ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా జీవించాలి. జగత్పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్న తండ్రి అయిన దేవుడు ఎలా ఉండాలని? పరిశుద్ధులు నిర్దోషులుగా ఉండాలి అని దేవుడు ఏర్పరచుకొని ఉన్నారు. నువ్వు ఎల్లప్పుడూ కూడా జీవించాలి, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి. దేవుడు చెబుతుంది అది. ఇక్కడ నువ్వు ఎలా ఉండాలి? ఆనందంగా ఉండాలి. ఈ లోకం విడిచినప్పుడు ఎలా ఉండాలి? ఆనందంగా ఉండాలి. ఎందుకండి? ఎందుకు నువ్వెందుకు నీ చేతులారా నువ్వు శ్రమలు తెచ్చుకుంటావు? ఎందుకు తెచ్చుకున్నావు ఒకసారి ఆలోచించు. మళ్ళీ నాకు దేవుడు ఏం చేసిండు? అంతా కీడే చేసిండు. దేవుడు కీడు చేస్తారా? అసలు చేస్తే ఉంటావు నువ్వు? ఒకసారి ఆలోచించు. పుట్టించిన ఆయన, కరుణించిన ఆయన, కాపాడే ఆయన, పోషించే ఆయన కీడు చేస్తే నువ్వు ఉంటావా దేవుని ముందు?
దేవుడు మనల్ని ఎవరో కీడు చేసే ఆయన కాదు, మేలు చేసే ఆయన, పోషించే ఆయన. కీడు ఎలా వస్తుంది? మన పాపం వల్ల వస్తుంది. పాపం వలన వచ్చే జీతం ఏంటి? మరణం. ఆ మరణాన్ని నువ్వే తెచ్చుకుంటున్నావు చేతులారా. దేవుడు మేలు చేసే ఆయన, నేను మిమ్మల్ని దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, మిమ్మల్ని పోషిస్తాను అనేది దేవుడు చెబుతుండ. కానీ నువ్వేం చేసుకుంటావు? నీ చేతులారా నువ్వే తెచ్చుకుంటావు. నీ దేహాన్ని ఎవరు పాడు చేస్తున్నారు? దేవుడు పాడు చేస్తున్నా. దెయ్యానికి చోటెత్తాను, దెయ్యం పాడు చేస్తాను నీ దేహాన్ని. అర్థమైందండి? తినకూడదు నేను తింటున్నాను, తాగకూడదు నేను తాగుతున్నాను. ఎక్కడ నీకు కంట్రోల్ ఉంది? వారానికి 2 సార్లు ఉపవాసం ఉండండి. నువ్వు ఎలా ఉంటావో తెలుసా? చక్కగా ఉంటావు, శ్రేష్టంగా ఉంటావు. ఎందుకో తెలుసండి? ఉపవాసం ఉండటం వల్ల నీ దేహంలో కొన్ని అవయవాలు ఏమైతే తెలుసండి? ఎక్కడెక్కడే సక్రమంగా పనిచేస్తావు. అప్పుడప్పుడు ఉపవాసం ఉండాలండి. అర్థమైందండి? ఉపవాసం ఉండటం వల్ల నీకు ఆశీర్వాదం వస్తుంది, దీవెన వస్తుంది, నీ దేహం కూడా బాగుంటుంది. అర్థమైందండి? ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నువ్వు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి. కానీ నీ చేతులారా నువ్వే దుఃఖం తెచ్చుకుంటున్నావు. దేవుడు ఎవడో? దేవుడు దుఃఖమునైనను శ్రమనైనను వేదనైనను కలుగు చేయవాడు కాదు. నీకు ఒకవేళ శ్రమ వచ్చినా శోధన వచ్చినా అందులో నేనేం చేస్తాను? నీకు తోడుగా ఉంటాను, నీకు ఆనందం, నీ వెంటే ఉంటాను. అర్థమైందండి? మనుషులకు వచ్చే శ్రమలు తప్ప శోధన తప్ప మరి ఏది నీకు రాదు. అర్థమైందండి? నేను వాటిలో కూడా నీకేం చేస్తా? నేను తోడై ఉంటాను అని చెబుతున్నా. పిల్లవాడు మా నాన్న స్కూల్కి తీసుకెళ్ళినప్పుడు నేను ఏడుస్తూ ఉంటే, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏడుస్తూ ఉంటే ఆ సైకిల్ మీద స్కూల్ కాడ అలాగే కూర్చున్నాడు. ఎందుకు కూర్చుండో? నేను బాధపడుతున్నాని, ఏడుతున్నాని. అర్థమవుతుందండి? దేవుడు కూడా ఏం చేస్తారో, మనం బాధపడుతుంటే ఏడుస్తూ ఉంటే ఆయన తట్టుకోగలుగుతారా? మనం ఏడుస్తుంటే ఆయన నవ్వుతారా? అర్థమవుతుందండి? నవ్వడు, ఆయన బాధపడతారు. ఇప్పుడు లాజరు చనిపోయినప్పుడు వారి సిస్టర్, వాళ్ళ అక్క సహోదరులు వాళ్ళు ఏడుస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? కన్నీళ్లు విడిచారు. ఆనందించారా? ఆనందించరా? అర్థమైందండి? దేవుడు మనతో పాటు మనకు తోడయ్యి మనకు అండగా ఉన్నారు. నువ్వు తెచ్చుకున్న, నువ్వు నీ చేతులారా నువ్వు తెచ్చుకున్న శ్రమలో, నీ చేతులారా నువ్వు తెచ్చుకున్న నీ దేహానికైనా నీ దేనికైనా నువ్వు నీ చేతులారా తెచ్చుకున్నదే. దేవుడు అప్పు చేయవండా? చేస్తుంది ఎవరు? నువ్వే. దేవుడు నీ ఇష్టానుసారంగా చూసిన ఎల్లా కొనవండా? ఒకసారి ఆలోచించు. ఇవన్నీ చేసుకుంది ఎవరు? నువ్వే. నీ చేతులారా నువ్వే చేసుకున్నావు. మళ్ళీ ఏమంటావు? దేవుణ్ణి అంటావు. దేవుడు చెప్తుండవు, నేను నిన్ను పోషిస్తాను. ఈ సృష్టిలో ఎన్ని పక్షులు ఉన్నాయండి? ఎన్ని జంతువులు ఉన్నాయి? కోట్లు ఉన్నాయి. అవునా? వాటన్నిటినీ ఒక్కసారి ఒక్కరోజు ప్రభుత్వం పోషించాలంటే ఒక్కరోజు పోషించాలంటే ఎంత ఖర్చు అయిద్దండి? చాలా ఖర్చు అయింది. మరి అటన్నింటినీ దేవుడు ఏం చేస్తుండో? పోషిస్తూ ఉండవు. అర్థమైందండి? అలాగే దేవుడు మన కాపాడుతూ ఉన్నారు. నీకు మంచి ఆలోచనలు ఇస్తా, నాకు మొరబెట్టి, యిర్మీయా 33:3, నాకు మొరబెట్టి నేను నీకు ఉత్తరం ఇస్తా, గూఢమైన సంగతులు, నీకు తెలియని సంగతులు నేను చెబుతాను అని నీ దేవుడు చెబుతున్నారు. అర్థమైందండి? నీలో నుండి విచారం తీసేయి, ఆ బాధని తీసేయి, మోకాళ్ళై ప్రభువుకి చెప్పు. బీద విధవరాలు సంగతి తెలుసండి మీకు?
తెలుసు.
ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి ఒక విధవరాలు వచ్చింది. వచ్చినప్పుడు ఒకసారి వచ్చింది, 2 సార్లు వచ్చింది, 3 సార్లు వచ్చింది. వచ్చినప్పుడు పట్టించుకోడు, తర్వాత వచ్చింది. మూడోసారి వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఏమి ఎందుకు పదే పదే వస్తుంది అని పిలిచి ఆమె అవసరం తీర్చి పంపించేస్తారు. ఇప్పుడు ఇందులో మన అర్థం ఏంటో చెప్పండి.
మనం కూడా దేవుణ్ణి పొద్దాం.
దేవుణ్ణి ఆమె ఎలా వచ్చింది? నిత్యం వచ్చింది. నిత్యం నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. సుమారుగా నువ్వు ఒక సమయం ప్రార్థనకి ఎంత సమయం లేదు, కానీ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఎప్పుడైనా మోకాళ్ళేసి ప్రార్థన చేసావా? గంటల గంటల ఫోన్ మాట్లాడతావు, గంటల గంటలు పోకిరి మాటలన్నీ మాట్లాడతావు, గంటల గంటలు నువ్వు ఇష్టానుసారంగా పనులు చేస్తావు. ఎప్పుడన్నా ఒక 5 నిమిషాలను నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేసావా? ఒక 10 నిమిషాలన్నా వాక్యం చదివావా? నువ్వు ఒక అధ్యాయమైనా చదివావా? ఏమీ చెయ్యవు. దేవుడు మాత్రం ఏం చేయాలి? నన్ను కాపాడాలి. ఆమె నిత్యం ఏం చేసింది? నిత్యం వచ్చింది. తర్వాత విసుకక వచ్చింది. అంటే నువ్వేం చేయాలి? విసుకకు నువ్వు ప్రార్థన చేయాలి. తర్వాత ఆమె ఏం చేసింది? వచ్చి గోజాడింది. అంటే నువ్వు గోజాడాలి దేవుని విషయంలో. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు చెప్తారు కదా, ఏమని చెబుతారంటే, ఆ అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి ఆమె అవసరం తీర్చినప్పుడు, జీవం గల దేవుడు మీరు మొర్రపెట్టుకున్నప్పుడు దేవుడు మీ అవసరం తీర్చడా? తీరుస్తారు మీ అవసరం. కానీ కింద ఏమని చెప్తారు తెలుసండి? మరలా నేను వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసం కనుగొందునా అని అంట. మనుషుల్లో ఏముండట్లేదు? విశ్వాసం ఉండట్లేదు. దేవుని పట్ల విశ్వాసం లేదు మనిషికి. ఒక ఆవంట విశ్వాసం గురించి చెబితే వెళ్ళిపోయి నువ్వు ఆ సేవకుడు చెప్పిండంట, ఈ కంబళ చెట్టుని నువ్వు సముద్రంలో పడవంటే పడిద్ది అని నీ సేవకుడు చెబితే పడిద్దా అని ఏమెళ్ళి ఆ తలంటుకొని లోపలికి తలుపేసుకొని లోపలికి వచ్చి ఆ ప్రార్థన చేస్తా ఉందంట. ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసింది. చేసే ముందు ఇంటి ముందు ఏముందంటే దెబ్బ ఉంది. ఆ దెబ్బ పోవాలని ప్రార్థన చేసింది. తర్వాత సాయంత్రం అయ్యేసరికి తలుపు తీసి చూస్తే ఆ దెబ్బ అక్కడే ఉంది. అప్పుడు ఆమె అందంట, నాకు ముందే తెలుసు. ఏం తెలుసు? ముందే తెలుసు ఆ దెబ్బ పోదని. అంటే నీలో ఏం పెట్టుకున్నావు?
అవిశ్వాసం.
అవిశ్వాసం. నువ్వు అవిశ్వాసం పెట్టుకుని ప్రార్థన చేసినావు. ఆవ కింద అంత విశ్వాసం ఉంటే ఆ అద్భుతం చూస్తావు. అర్థమైందండి?
దెయ్యం పట్టిన కుమారుణ్ణి ఆ తండ్రి తీసుకొచ్చినప్పుడు తండ్రితో యేసుక్రీస్తు ప్రభువు ఏమని చెప్తున్నారు? నమ్ముతున్నావా? నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యం అని చెప్పిండు. ఆయన ఏం చెప్తాడు? నమ్ముతున్నాను ప్రభా, అపనమ్మిక లేకుండా సహాయం చేయి ప్రభా అని చెబుతారు. నమ్మాలి దేవుణ్ణి. దేవుడు నాకు ఈ అద్భుతం చేస్తారో నాకు ఇస్తారో అని నమ్మాలి. దేవుడు నా జీవితంలో ఎన్నో చేశారండి, ఎన్నో అద్భుతాలు చేశారు. దేవుణ్ణి నమ్మాలి. నువ్వు నమ్మక దేవుని అద్భుతాలు నువ్వు చూడలేకపోతున్నావు. యోహాను సువార్త 21వ అధ్యాయం 25వ వచనం, యేసు చేసిన కార్యములు ఇంకనూ అనేకములు గలవు, అన్నిటిని వివరించి రాసిన ఎడల ఈ గ్రంథములైనను భూలోకమైనను చాలదు అనని చెబుతున్నారు. ఆయన చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఇవన్నీ కూడా అర్థమైందంటే నువ్వు నీ హృదయం దేవుని ఎదుట నువ్వేం చేయాలో తెలుసండి. నీకేదైనా సమస్య వచ్చినప్పుడు మోకాళ్ళు వేసి ఇక ఇంకేమీ లేదు, నువ్వు కళ్ళ కారిపోవాలి, ఏడవాలి. నువ్వు అంటే ఏడవాలని అంటే నువ్వు దేవునికి మొరపెట్టుకోవాలి. ఇప్పుడు వింటున్నారండి, పిల్లలు ఉన్నారు, బాబు వచ్చి నాకు పప్పులు కావాలి అని అంటే కొని అని అంటే ఈ తల్లి కానీ తండ్రి కానీ డబ్బులు వెళ్ళు అంటే నాకు కావాలి, నాకు కావాలి, నాకు పప్పులు కావాలి కావాలి కావాలి, అయ్ లేవు డబ్బులే లేవు, కాదు కాదు, నాకు కావాలి కావాలి కావాలని అంటనే ఉండనుకో ఏం చేస్తారు? <laughs> పో ఇదిగో కనుకో పో అని చెప్పేటప్పుడు ఏ మళ్ళీ అవి కొనుక్కో మాకు, అయ్యి తీపి కొనుక్కో మాకు, చాక్లెట్ కొనుక్కో మాకు అని చెబుతారు. దేవుడు కూడా అంతేనండి. అర్థమవుతుందండి? అలాగే ఆ పిల్లవాడు ఎలాగైతే మొరపెట్టుకుంటుండో, ఎలాగైతే అడుగుతుండో దేవుని మనం అలా అడగాలి. అర్థమైందండి? అప్పుడు దేవుడు ఏం చేస్తారు? ఇస్తారు. ఇచ్చేటప్పుడు కూడా ఏం చెబుతారు? ఇదిగో నువ్వు దానికి వ్యర్థమైన వాటికి ఖర్చు పెట్టమాకు, అవి కొనుక్కో మాకు, అవి తీసుకో మాకు, అటు వల్ల ప్రమాదం ఉంది, ఇదిగో ఈ కొను అనని దేవుడు చెబుతాడు. ఆదాము అవ్వక అలాగే చెప్పింది, చెప్పకుండా ఏం చేయడు. ఈ పండ్లన్నీ తినుండి ఆ ఒక్క పండు మాత్రం తినొద్దు అని చెప్పారు. దేవుడు చెప్పేది మనకి ఒకటే, ఇదిగో పాపం చేయకు. అర్థమైందండి? నువ్వు వ్యభిచారించు మాకు, అది తప్పు, పొరుగువాని భార్య నీకొద్దు. మరి నాకు కావాలి ప్రభు, భార్య కావాలంటే నాకు ఆనందం కావాలి, నీకు భార్యనిస్తా, నీకు భర్తనిస్తా అని దేవుడు చెబుతాడు. అర్థమైందండి? నువ్వు దొంగతనం చేయి మాకు, నువ్వు కష్టపడి పని చేయి, నేను దాన్ని దీవిస్తా. అర్థమైందండి? దేవుడు చెప్పేది ఒక్కటేనండి, ఒకటే, అది చేయి మాకు తప్పు, మిగతా అన్నీ కూడా నీకు నేను ఇస్తాను అని చెబుతున్నాను.
అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇవన్నీ ఏంటనంటే, ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే, క్రీస్తు ఎక్కడున్నారంట? మనలో ఉన్నారు. మనం ఆయన యందు ఉన్నాం. ఎప్పుడు? ఆయన శరీరం రక్తం తీసుకున్నాం. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికే చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.